అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి అదిరిపోయే వార్త, రాష్ట్రపతి ప్రకటన అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో పెన్షనర్స్ అందరికీ శుభవార్తను అందిస్తూ రాష్ట్రపతి కీలక ప్రకటన చేయడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు పూర్తి సమాచారం. సీనియర్ సిటిజన్లు గతానికి లింకులు మరియు భవిష్యత్తుకు మార్గదర్శకులు అని చెప్పి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ అయిన పెన్షనర్స్కి అనేక కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు మనకి రాష్ట్రపతి ప్రకటన చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, వృద్ధులకు సంబంధించి సాధికారత కల్పించడం మరియు సమాజంలో వారికి చురుకైన భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం కోసం అనేక నిర్ణయాలు తీసుకుంటున్నామని. సో 5 లక్షల రూపాయలు ఉన్న సీనియర్ సిటిజన్ ఆరోగ్య బీమాను జీఎస్టీ నుంచి మినహాయింపు ఇస్తూ ఇంకా 5 లక్షల కంటే ఎక్కువ కవరేజ్ ఉన్న బీమాపై కూడా మనకి 18% పన్ను రద్దు చేయాలని చెప్పి ఆదేశించడమే జరిగింది. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్ల జీవితం బీమా ప్రీమియర్ ఆరోగ్య బీమాపై జీఎస్టీ ఛార్జ్ తొలగించాలని చెప్పి కూడా మనకి రాష్ట్ర మంత్రుల బృందాలకైతే మనకి ఆదేశాలు రావడమే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అయిన పెన్షనర్స్కి నగదు రహిత సేవలు కూడా అందించాలి అని చెప్పి వారి కుటుంబ సభ్యులకు కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day to.